హాయ్ అండి, నేను మీ మీనాక్షిని. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ఆల్రెడీ చాలా వీడియోస్ అనేది వస్తూనే ఉన్నాయి. అప్డేట్స్ అన్నీ అందరికీ తెలుస్తున్నాయి మనకి మొంథా తుఫాన్ గురించి. సో ఈ మొంథా తుఫాన్ అనేది వచ్చినప్పటి నుంచి ప్రజలందరూ ఎక్కడున్నారు, అసలు వాళ్ళకి ఏంటి సదుపాయాలు అందుతున్నాయా లేదా, వాళ్ళకి ఫుడ్ పెడుతున్నారా లేదా, వాళ్ళని ఏ ప్లేస్లో పెట్టారని చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో ఆ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లారిఫికేషన్ ఇచ్చేద్దామని ఈ వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకనంటే ఈ వీడియోలో ప్రతిదీ కూడా వాళ్ళు ఎక్కడుంటున్నారు, ఎలా భోంచేస్తున్నారా లేదా, వాళ్ళకి ఫుడ్ అందుతుందా లేదా, వాళ్ళ ప్రతిదీ క్లియర్గా మేము చెప్పడం జరుగుతుంది. సో క్లియర్గా అబ్జర్వ్ చేసి మరీ మరీ చూడండి ఫ్రెండ్స్. ఈ వీళ్ళందరూ కూడా ఉప్పాడ ప్రాంతంలో, తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఎవరికైతే సైక్లోన్ ఎఫెక్ట్ ఉంటుందో, తుఫాన్ ఎఫెక్ట్, వాళ్ళు సముద్రం తీరంలో ఉండడం ప్రమాదంగా భావించి ప్రభుత్వం వాళ్ళ కోసం ఒక స్కూల్స్ అనేవి ఉంటాయి కదా, జడ్పిహెచ్ హై స్కూల్స్ అనేవి, ఆ స్కూల్స్లో ఇలాగ వాళ్ళకు వసతి అనేది కల్పించడం జరిగింది. చూస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా ఎలా అంటే ఇంతమంది జనాలు చాలా స్కూల్స్లో పెట్టారండి. ఇది ఓన్లీ ఒక్క స్కూల్స్ మాత్రమే పెట్టడం జరిగింది. చాలా స్కూల్స్లో ఇలా జనాలు అందరినీ తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళందరికీ కూడా బెడ్షీట్స్ అవన్నీ, ఫుడ్ అవన్నీ సప్లై చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ సేఫ్గానే ఉన్నారు. మ్యాక్సిమం అందరూ సేఫ్ జోన్లోనే ఉన్నారండి. సో ఇంకా ఎవరైనా సేఫ్ జోన్కి అంటే ఈ లొకేషన్ తెలియక హై స్కూల్స్లో అసలు వాళ్ళు పెడతారా లేదా, అక్కడ వెళ్తే ఇబ్బంది పడతామేమో అని రాలేని వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి, ఇక్కడ అంతా బాగానే సదుపాయాలు అన్నీ బాగానే వస్తున్నాయి, వాటర్ ఫెసిలిటీ ఉంది, ఫుడ్ ఫెసిలిటీ ఉంది, అండ్ దుప్పట్లు అవన్నీ ఇచ్చి చలికాలం కాబట్టి వాళ్ళకి అన్నీ చూసుకుంటున్నారు దగ్గరుండి. సో ఇంత సౌకర్యంగా చూసుకుంటున్న ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు వీళ్ళందరికీ కూడా హెల్త్ ఏమైనా బాగోకపోయినా చూసుకోవడానికి కూడా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా పక్కన ఎవరైనా రాకపోతే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి చెప్పండి, బాగా చూస్తున్నారు. సో ఫుడ్ కూడా సప్లై చేస్తున్నారు, అక్కడే ప్రిపేర్ చేసి వేడివేడిగానే పెడుతున్నారు, మంచి క్వాలిటీ ఫుడ్డే అండి. సో మీరు మీ వాళ్ళందరికీ చెప్పండి. చూస్తున్నారుగా మీరే ఈ వీడియోలో చూడండి, అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. సో ప్రాబ్లం లేదు. తుఫాన్లో ఎవరైతే తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా క్షేమంగా ఈ స్కూల్స్లో అయితే ఉండడం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకనంటే కాకినాడ ఉప్పాడ తీరంలో ఉన్న ఈ తుఫాన్ వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారా అని చెప్పి కొంతమంది భయపడుతూ ఉంటారు, టెన్షన్ పడుతూ ఉంటారు. మా ఫ్యామిలీ మెంబర్స్ ఉండిపోయారు, మా అమ్మ నాన్న ఉన్నారు, మా అక్క వాళ్ళు ఉన్నారు అని చెప్పి. సో ఈ వీడియో వల్ల వాళ్ళు తెలుసుకుంటారు వాళ్ళు సేఫ్గానే ఉన్నారని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దు. మీరు కూడా ఈ వీడియో అనేది చూసినట్లయితే, ఈ వీడియోలో మీరు కూడా ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఓకేనా?
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను సైక్లోన్ గురించి. రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది, ఏంటి అసలు సైక్లోన్ తగ్గిపోయిందా, అసలు ఉంటుందా లేదా, తీర ప్రాంతం దాటి వెళ్ళిపోయిందా అన్నది అప్డేట్ చేసి చెప్పడం జరుగుతుంది. Okay, please subscribe. Thank you for watching my channel. Bye.